హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుకు లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. ఈరోజైతే నేను తోటకూర ఫ్రై అనమాట. తోటకూర, పెరుగు తోటకూర రెండు రకాల ఆకుకూరలు అనమాట. ఇవి ఆకుకూరలు అంటే మీకు తెలిసిందే కదా, ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు అనమాట. ఆకుకూరలు చాలా హెల్త్కి చాలా మంచిది, అలాగే కంటికి కూడా చాలా మంచిది అనమాట. అలాంటిది ఈరోజైతే నేను రెండు రకాలు అంటే కొయ్య తోటకూర, పెరుగు తోటకూర. మన గార్డెన్లో అయితే ఇప్పుడైతే లేదులేండి, అంతకుముందు కంటే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి అంతకుముందు అంతా సమ్మర్ కదా. సమ్మర్ టైంలో ఏంటంటే ఇవి కానీ వేస్తే ఏంటంటే కొంచెం ఆర్గానిక్గా పెంచాలంటే మందులు లేకుండా ఇవైతే కొంచెం గిటక పారిపోయినట్టుగా అలా వస్తాయి అనమాట. ఇక మందులతో అయితే సమ్మర్లో కూడా మనకి ఆకుకూరలు అయితే దొరుకుతాయి కదా మార్కెట్లో, వాళ్ళైతే మందులైతే చల్లుతారనమాట. అందుకే ఇవి హెల్తీగా ఫ్రెష్గా చాలా బాగుంటాయి అనమాట. మనకి ఇంటి దగ్గర మొక్కలు పెంచుతాం కాబట్టి ఆర్గానిక్గా వర్షాకాలం అంటే ఈ నెల జూన్ జూలై కూడా, అంటే జూలై వచ్చింది కదా, జూలై కూడా వెళ్ళిపోవాలన్నమాట. ఆగస్ట్ నుంచి అయితే నేను కొన్ని మొక్కలు అయితే పెట్టుకుంటాను. ఇక్కడైతే నేను రెండు కట్టల ఈ ఆకుకూరలు రెండు రకాలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. నీట్గా అంటే ఇవి మందులతో పెంచుతారు కదా, రెండు మూడు సార్లు అయితే కడగాలి. ఇక్కడ నేను వాటర్లో ఒక్కసారి కడిగేదే చూపించాను కదా, ఆల్మోస్ట్ నేను బయట సైడు రెండు సార్లు అయితే కడుక్కొని వచ్చాను అనమాట. ఫైనల్గా మూడోసారి కూడా ఇంకా నీట్గా కడిగేసి ఇప్పుడైతే గట్టిగా పిండేసి ఈ తాలింపు అంటే ముందు ఉల్లిపాయ వేయకుండా ఇందులో తాలింపు గింజలు అంటే కొంచెం ఆయిల్ తాలింపు గింజలు అయితే వేసాను. గట్టిగా పిండి ఆకుకూర అయితే వేసాను కదా, వేసినా కూడా అయితే చూడండి వాటర్ అయితే ఎలా ఊరినాయి అనమాట. చూసేటప్పుడు అంటే ఆకుకూర రెండు రకాలు కదా, రెండు కట్టలు కదా, చాలా ఎక్కువైతే వచ్చిందనమాట. అందుకే పెద్ద గిన్నె అయితే పెట్టేశాను. అది మొత్తం ఇలా ఉడికిన తర్వాత చూడండి కొద్దిగా అయిందనమాట. బాగా దగ్గర ఉండి ఇది తిప్పుకుంటూ ఉండాలన్నమాట. వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి. ఇప్పుడైతే చూసారా, ఇందులో నేను కొద్దిగా లైట్గా పసుపు, అలాగే తెల్లగడ్డలు, కారం ఉంటుంది కదా డైలీ యూస్కి మనం కర్రీస్లో వేసే ఆ కారంలో తెల్లగడ్డలు వేసేసి కొట్టేసి ఇందులో అయితే వేసాను అనమాట. చాలా బాగా చాలా టేస్టీగా ఈ వాటరు మొత్తం ఎగిపోయిన తర్వాత ఇలా పొడి పొడిగా చాలా బాగుంది. ఈ తెల్లగడ్డల కారం వేయటంతో టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. అన్నంలో కూడా చాలా బాగుంది. ఈ కర్రీ అయితే రెండు రకాల అంటే కొయ్య తోటకూర, పెరుగు తోటకూర కలిపి ఇలా ఫ్రై అయితే చేశాను అనమాట. చాలా పొడి పొడిగా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఉల్లిపాయ అయితే వేయలేదనమాట, టమాటా కానీ ఉల్లిపాయ అయితే వేయలేదు. టమాటా అసలు వేయకూడదు, ఉల్లిపాయ వేసుకోవచ్చు. టూ డేస్ అంటే మొత్తానికి త్రీ డేస్ అయితే ఉండిందనమాట ఈ కూర అయితే. ఉల్లిపాయ వేస్తే అసలు ఉండదనమాట, పాడైపోతుంది. అందుకే నేను ఒక రెండు మూడు రోజులు ఉండేటట్టుగా ఆ కూర అయితే చేశాను అనమాట. అంటే మా వారికి అయితే బాగాలేదనమాట, ఆయన పథ్యం కాబట్టి ఆయన కోసం అయితే చేశాను. ఇప్పుడైతే కూర అయితే అయిపోయింది కదా. ఇక్కడైతే ఇదిగండి, నేను అంతకుముందు వీడియోలో కూడా మన వీడియోస్లో చాలా ఉన్నాయన్నమాట మన ఛానల్లో. ఈ కొబ్బరి నూనె, మెంతులు, అలాగే ఉల్లిపాయ, ఇవి మందారం పూలు అనమాట. ఎర్ర మందారం అంటే రెక్కం ఐదు రెక్కల మందారం ఉంటాయి కదా, ఆ వాటితోటైతే నేను ఆయిల్ అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, మందారం పూలు ఇవన్నీ ఇలా ఎర్రగా వచ్చేదాకా మాడిపోకుండా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే ఆయిల్ అయితే ఇలా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. బాగా మాడినట్టు ఉండకూడదు అనమాట. ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేదాకా మాత్రమే ఫ్రై ఫ్రై అయితే చేసుకోవాలి. అస్సలు మాడితే ఈ ఆయిల్ మొత్తం పాడైపోతుంది. అప్పుడు మనకి జుట్టుకి పెట్టుకున్న హెల్తీగా అయితే జుట్టు అయితే ఎదగదనమాట. జుట్టు మొత్తం ఊడిపోతుంది. ఇప్పుడైతే మొత్తానికి ఆయిల్ అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. చాలా హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. అలాగే ఈ ఉల్లిపాయలు, మందారం పూలు, మెంతులు ఇవన్నీ బాగా ఇలా ఇలా ఉన్నప్పుడే నా స్టవ్ అయితే ఆపేసుకొని వేరే బౌల్లోకి అయితే వడకట్టుకోవాలన్నమాట. అలాగే ఇది అంటే నేను ఈ వీడియో తీసే రోజు అమావాస్య అనమాట. అమావాస్య రోజు నేను నైటు గుమ్మడికాయ, అలాగే బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా, ఈ రెండు అయితే తెప్పించాను. వంట మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేసేసి ఇక్కడైతే గుమ్మడికాయలు ఉన్నాయి కదా, ఇవైతే నేను నీట్గా కడిగేసి ఇట్లనే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చా అంటే పోయిన నెల రెండు నెలల నుంచి మా ఇంట్లో అస్సలు అంటే చెప్పాను కదా అంతకుముందు వీడియోలో, అసలు హెల్త్కి, పిల్లలకి, అలాగే మా వారికి ఇలా బాగలేకుండా ఉంటూ ఉంటుండిందనమాట. అందుకే కొంచెం అమావాస్య వచ్చింది కదా, ఈ అమావాస్య కోసం వెయిటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. గుమ్మడికాయ ప్రతి అమావాస్యకి ఈసారి అయితే ఇలా గుమ్మడికాయ ఇంటి ముందు కొట్టుకొని, అలాగే బుడిద గుమ్మడికాయ గుమ్మం ఎదురుగా మనం కట్టుకోవాలని చెప్పని అనుకొని నా మొత్తం పని మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి మనం పూజ అయితే చేయాలి. అలాగే ఈ గుమ్మడికాయలు తీసుకొచ్చుకున్నాం కదా, ఈ గుమ్మడికాయలు అయితే నీట్గా కడిగేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇదిగోండి నా చేతిలో ఉంది కదా ఈ గుమ్మడికాయ అయితే గుమ్మానికి అయితే వేలదీస్తాం అనమాట. ఆ గుమ్మడికాయ అయితే అంటే ముందు చూపించిన ఆ గుమ్మడికాయ మనం ఇది అంటే ఇది ఏమంటారు, అది తింటారు కూడా, అంటే ఏదో రవ్వ వేసి ఆ కేసరిలాగా ఏదో చేస్తారు కదా, గుమ్మడికాయ పాయసం అలా చేస్తారు కదా, దాంతో చాలా బాగుంటుంది. కానీ నేనేం మా ఇంట్లో అసలు తినరు అనమాట. నేను అందుకే దాని జోలికైతే వెళ్ళను. దాంతో ఇవాళ అమావాస్యకి దిష్టి తీసి ఇంటికి గుమ్మడికాయ అయితే కొడతాము. నా చేతిలో ఉన్నది అయితే గుమ్మానికైతే వేలదీస్తాము అనమాట. ఇలా పూజ చేసు పూజ చేసే ముందుగా ఈ ఈ గుమ్మడికాయలు ఇలా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. పూజ చేసే ముందుగా ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకొని తర్వాత పూజ చేసుకొని వీటికి కూడా ధూపం వేయాలి. అలాగే హారతి చూపించిన తర్వాత అప్పుడు మాత్రం ఈ ప్రాసెస్ అంటే ఈ గుమ్మడికాయలు అయితే కొట్టే కొట్టేది కొట్టాలి, అలాగే వేల తీసేది అంటే గుమ్మానికి కట్టేది కట్టాలన్నమాట. అందుకే ముందు పూజ కన్నా ముందు ఇవన్నీ నీట్గా ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ప్రతిసా అంటే అంతకుముందుకి ఎప్పుడో అప్పట్లో అయితే చేసుకునేవాళ్ళం అనమాట. ఈసారి అయితే ఇక గట్టిగా అనుకున్నాం అనమాట, ప్రతి అమావాస్యకి ఇలా అయితే చేసుకోవాలని. కేరళ అలాగే తమిళనాడు సైడ్ అయితే అమావాస్య రోజు ఖచ్చితంగా వాళ్ళు పూజ, అలాగే ఇలా గుమ్మానికి గుమ్మడికాయలు ఈ దిష్టి తీయటం అలా వాళ్ళైతే చేస్తారనమాట. ఎందుకంటే మేము అప్పుడు కేరళ యాత్రలకి అలా వెళ్ళాము కదా, అప్పుడైతే మాకు తెలుసుకున్నాం అనమాట. అలాగే అక్కడికి వెళ్ళకపోయినా కూడా మనకి అంటే మాకు ఒంగోలు దగ్గరగానే ఉంటుంది కాబట్టి మేము ఇదే అమావాస్య రోజే మేము ఆ షాప్కి అయితే వెళ్ళామన్నమాట ఇది తెచ్చుకోవటానికి. ఆ రోజైతే ప్రతి ఇంటి ముందు ప్రతి షాప్ ముందు అయితే ఈ గుమ్మడికాయ అయితే కొట్టున్నారనమాట. అందుకే మేము కూడా ఈసారి అంటే తెలుసు కానీ ఏదో చేయలేక ఏం చేద్దాంలే అనుకుంటూ ఉంటాం అనమాట. కానీ ప్రతి అమావాస్యకి కంపల్సరీగా ఇలాగని చేస్తే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోయి మంచి పాజిటివ్ తోటి మనకి నరదిష్టి ఉన్నా అలాగే ఇంట్లో ఏదన్నా చెడపీడలు ఉన్నా కూడా ఖచ్చితంగా అయితే పోతాయి అనమాట. ఈ గుమ్మడికాయ కట్టిన కట్టిన కాడ నుంచి అలాగే దిష్టి తీసి బయట సైడ్ కొట్టిన కాడ నుంచి మాకైతే చాలా బాగుందనమాట. అందుకే మంచిగా అనిపించింది. అందుకే నేను అంటే పోయిన నెల అంటే జూన్ ఇరవై ఐదు వచ్చిందనమాట అమావాస్య. ఇప్పటికి కనీసం పది రోజుల పైన అవుతుంది కదా, ఇంత టైం తీసుకుంది కాబట్టి ఇప్పుడైతే నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. అంటే మనకు తెలియాలి కదా ఇంట్లో ఎలా ఉంటుందనని. అది చూసిన తర్వాత మాత్రమే నేనైతే ఇంత కన్ఫామ్గా అయితే చెప్తున్నాను అనమాట. చాలా మంచిది, మాకు తెలుసు కానీ ఏదో సర్లే పూజలు ఇవన్నీ చేసుకుంటాం కాబట్టి చేసుకుంటాము. కానీ ఈ గుమ్మడికాయలు ఇవి అయితే నేను కట్టట్లేదనమాట. అందుకే ఈసారి అయితే నేను ఫుల్గా ఫిక్స్ అయిపోయాం అనమాట. గుమ్మడికాయ కం కంపల్సరీగా ప్రతి అమావాస్యకి కట్టాలని నిర్ణయించుకున్నాం అనమాట. మళ్ళీ శుక్రవారం కానీ మంగళవారం కానీ లేదా ఆదివారం కానీ నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలైనా గుమ్మానికి వేలదీస్తే చాలా మంచిదనమాట. ఇలాంటివి చేసుకుంటేనే ఖచ్చితంగా మనకి కొన్ని కొన్ని నరదిష్టులు, ఇంట్లో ఏదన్నా చెడపీడలు ఉన్నా కూడా అంటే పిల్లలకు ఆతమ అస్తమాటికి రోగాలు రావటం ఇలాంటి ఏదన్నా ఉన్నా కూడా పోతాయి అనమాట. అసలు రెండు నెలల నుంచి మా ఇంట్లో అసలు ఏం బాగాలేదనమాట. నేను ఒకదాన్నే తప్పక మొత్తం మా పిల్లలు, మా వారు హెల్త్కి చాలా గురయ్యారనమాట. అందుకే నేను ఇక పూజలు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అందులో మనకి ఇక ఆషాఢం వెళ్ళిందంటే ఇప్పుడు తొలేకాసి ఎంటర్ అవుతుంది కదా, ఇక నా శ్రావణ మాసం, కార్తీక మాసం నాకు ఎంతో ఇష్టమైన ఇవైతే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇక అందుకే మనం ఖచ్చితంగా ఇంట్లో పూజ అయితే డైలీ నేను సాయంత్రం అయితే చేస్తాను. ఇక పండగలప్పుడు అంటే ఇక ఖచ్చితంగా చెయ్యాలి. ఇక శ్రావణ మాసాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇక నెక్స్ట్ ఈ నెలలో మళ్ళీ ఇరవై నాలుగు అయితే ఉందనమాట. ఈ నెల రోజులు పనిచేస్తుంది. తర్వాత ఇరవై నాలుగు మళ్ళీ అమావాస్య వస్తుందన్నమాట. అప్పుడు మళ్ళీ ఖచ్చితంగా గో నెలకొకసారి ఇలా ఎక్స్చేంజ్ అంటే చేంజ్ చేసుకుంటూ ముందు కట్టిన గుమ్మడికాయ తీసేసి మళ్ళీ కొత్త గుమ్మడికాయ కట్టి మళ్ళీ ఇంటికి దిష్టి తీసేసి మళ్ళీ బయట సైడు ఎవరో తొక్కకుండా మనం సైడ్ అయితే వేసేసుకోవాలన్నమాట. చాలా మంచి బాగుంటుందన్నమాట మన ఇల్లుకి నరదిష్టి అనేది తగలకుండా. ఇప్పుడైతే చూసారా, పూజ పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి గుమ్మానికైతే మా వారైతే కట్టేశాడనమాట. ఇప్పుడైతే ఇంటికి యజమాని చేతే చేపించాలంట. అంటే మన హస్బెండ్ తోటే ఇలా దిష్టి తీపిచ్చేసి ఈ గుమ్మడికాయ కొట్టడం వలన మనకి నరదిష్టి అలాంటివి మొత్తం కంపల్సరీగా పోతాయని నేను విన్నాను. పెద్దవాళ్ళు కూడా చెప్పారనమాట. అందుకే మేమైతే ఇలా ఈరోజు అంటే అమావాస్య, మొన్న పోయిన నెలలో అమావాస్య రోజు ఈ పని అయితే చేసాను అనమాట. కాకపోతే వీడియో కొంచెం లేట్ అయిపోయింది పెట్టడం. ఈ మధ్యన నాకు కొంచెం ఏదో ఒక పని ఉండటం వల్ల వీడియోస్ అయితే లేట్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఫైనల్గా ఇలా ఇంటికైతే దిష్టి తీసేసిన తర్వాత అంటే గుమ్మడికాయ అలాగే ఇలా కర్పూరం వెలిగించిన తర్వాత గుమ్మడికాయ ఇలా తిప్పేసి మొత్తానికి ఇలా అయితే కొట్టేసేయాలన్నమాట. పక్కన కొట్టాడు కదా, అందుకని ఇలా ఆరిపోయింది అనమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే.